సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trending వీడియోస్ని. Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన మిర్రర్ వర్క్ డిజైన్ జర్దోసితోని. ఇది కంప్లీట్ ఆరీ లేదా మగ్గం వర్క్ ప్యాటర్న్, కానీ నేను చూపించబోతున్నాను నార్మల్ స్టిచ్చింగ్ నీడిల్తోని ఇంట్లోనే ఎంతో ఈజీగా క్రియేట్ చేసుకోవడం. నేను స్క్వేర్ మిర్రర్ అండి, ఇది ప్లాస్టిక్ది, నేను స్టిక్ చేశాను గ్లూ అప్లై చేసుకొని. అలాగే ఇది యాంటీ గోల్డ్ జర్దోసి స్టిచ్ చేయడానికి normal cotton silk thread size nine number hemming needle అండి. స్టిక్ చేశాక కిందగా మనము ఇలా టూ లీవ్స్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్గా మార్క్ చేసుకోండి. ఇది మీరు బూటీస్ లేదా బార్డర్స్ క్రియేషన్లా కూడా చేసుకోవచ్చు. అంటే కంప్లీట్ నెక్ లైన్ మీద అక్కడక్కడగా క్రియేట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఫుల్ వర్క్ ప్యాటర్న్ కింద బార్డర్లా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. జర్దోసి వచ్చేసి ఇలా హోల్డ్ చేస్తూ అన్నీ ఈక్వల్ సైజ్లో కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వన్ ఇంచ్ స్ట్రింగ్ కూడా నేను రెండు లేదా మూడు కట్ చేశాను. ముందుగా వన్ ఇంచ్ స్ట్రింగ్ని ఇన్సర్ట్ చేసుకొని ఇలాగా లీఫ్ మధ్యలో మనము యూ షేప్లా క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ప్యాడెడ్ స్టిచ్ అంటారు దీన్ని, అంటే మీద ఎంబోస్డ్ లుక్తో వస్తుందన్నమాట. సో ఈ మీద టిప్ మీద కూడా ఒక స్టిచ్ చేయబోతున్నాను, అప్పుడు ఇది లెగకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఆ లీఫ్ షేప్ ఏదైతే ఉందో కార్నర్ నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. నీడ్ ఈ జర్దోసి స్ట్రింగ్ని ఇన్సర్ట్ చేస్తూ జస్ట్ సెంటర్ లైన్ మీద మళ్ళీ ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలాగా ఒక సైడ్ మొత్తం ఫిల్ చేశాక ఇంకొక సైడ్ ఫిల్ చేస్తామన్నమాట. సో ఎలాంటి గ్యాప్స్ లేకుండా దీన్ని ఇలా మార్క్ చేసుకున్న షేప్ ఏదైతే ఉందో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఇలా జర్దోసితోని మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈచ్ సైడ్ వచ్చేసి ఎయిట్ టు నైన్ స్ట్రింగ్స్ని స్టిచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఆల్మోస్ట్ వన్ సైడ్ అయిపోయిందండి. సేమ్ అలానే ఇంకొక సైడ్ కూడా ఫిల్లింగ్ చేయబోతున్నాను.
సో ఈ విధంగా మనము జర్దోసితోని లీఫ్ వర్క్ ప్యాటెడ్ స్టిచ్తోని ఫినిష్ చేస్తామన్నమాట. ఇలానే సేమ్ నేను ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేయబోతున్నాను. కాకపోతే ఇక్కడ మధ్యలో మనము కొద్దిగా పెద్ద స్ట్రింగ్ తీసుకొని ఒక లైన్లా స్టిచ్ చేస్తామన్నమాట. అంటే ఆకులో సెంటర్ లైన్ ఉంటుంది కదా, అలా రావడానికి. సో ఇది కంప్లీట్గా ఫినిష్ అయింది. సేమ్ ఇదే మోడల్లో నేను నెక్స్ట్ కూడా క్రియేట్ చేయబోతున్నాను. ఇది యూస్ చేస్తున్నాను జెరీ థ్రెడ్, అలాగే హెమ్మింగ్ నీడిలో టూ స్ట్రాండ్స్ని ఇన్సర్ట్ చేశాను. ఇప్పుడు ఈ మిర్రర్ కార్నర్స్ ఏదైతే ఉందో కరెక్ట్గా హాఫ్ నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. ఈ ట్రయాంగిల్ షేప్ ఉంది కదా, అదంతా మొత్తము సాటిన్ స్టిచ్తోని ఈ కార్నర్స్ని అన్నిటిని ఫిల్ చేయాల్సి ఉంటుంది. అంటే ఏం లేదండి, మొత్తం మనం కవరప్ చేయబోతున్నాము. జస్ట్ ఇటు నుంచి తీసి అటు నుంచి ఇన్సర్ట్ చేయడమే. ఈ విధంగా జెరీ థ్రెడ్తోని నేను మిర్రర్ కార్నర్ అన్నిటినీ ట్రయాంగిల్ షేప్లో ఫిల్ చేయబోతున్నాను. సో ఇది ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందండి. నేను ఈ ఎడ్జెస్ ఏదైతే ఉందో అక్కడ నేను ఆరీ చైన్ స్టిచ్తోని స్టిచ్ చేయబోతున్నాను, సేమ్ జరీ థ్రెడ్ యూస్ చేస్తూ. మీకు ఆరీ చైన్ స్టిచ్ రానట్టయితే మీరు స్టోన్ లేస్ లేదా చైన్ బాల్ లేస్తోని స్టిచ్ చేసుకోవచ్చు, అది చాలా ఈజీగా అయిపోతుంది. మీకు ఒకవేళ ఆరీ చైన్ స్టిచ్ వచ్చినట్టయితే కార్నర్స్లో ఇలా రౌండ్ అప్ చేస్తామన్నమాట. దీన్ని ఇది హైలైట్ చేయడానికి చాలా బాగుంటుంది. కొద్దిగా ఇన్నోవేటివ్ క్రియేటివ్గా ఉండాలంటే ఇలాంటి ప్యాటర్న్స్ని ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికి ఎక్కువ వర్క్ కూడా అవసరం. చూస్తున్నారు కదా ఈ పిక్చర్ని, నెక్ లైన్ మొత్తం మీద అలానే బూటీస్లా క్రియేట్ చేస్తాం. మీకు కావాలనుకుంటే శారీస్ మీద కానీ లేదా లెహెంగాస్, దుపట్టాస్ మీద కూడా డిజైన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Stylish Trends channel. చూస్తూనే ఉండండి latestfashions అండ్ ట్రెండీ వీడియోస్ని. అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, సో that మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. Thank you so much for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.